హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక స్టోరీ ఏమిటంటే ఆటోలోని ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఏంటంటే చనిపోయి ఆటోగా అయిపోతుంది అన్నమాట. అయితే ఆత్మగా ఆటోగా రెడీ అయిపోతుంది. తను నైట్ అయితే ఒక బంగ్లా దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఈ బంగ్లా దగ్గరికి వెళ్ళి వస్తుంది? పగలు మళ్ళీ ఇంటి దగ్గరే ఉంటుంది, నైట్ అయితే మళ్ళీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది. అది ఏమిటో స్టోరీలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, శాలిని అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి చదువు పూర్తి చేసుకొని మంచి జాబు వచ్చింది అనేసరికి తను వాళ్ళ ఊరి నుంచి బయలుదేరుతుంది ఇంటర్వ్యూ కోసం అనేసి ఇలాగా ఏ ఆటోలో ఎక్కి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది అడ్డు వస్తారు. నువ్వు ఈ జాబుకి వెళ్ళడానికి వీలు లేదు అనేసి అంటారు. నేను వెళ్ళాలి, నాకు ఈ జాబు అవసరం, నేను వెళ్తాను అనేసి వాళ్ళతో అంటుంది. అసలు నువ్వు ఎలా వెళ్తావు, ఈ ఆటోలోనే నిన్ను చంపేస్తాము అనేసి ఆ ఆటో డ్రైవర్ని లాక్కొని తోసేసి ఆ అమ్మాయిని ఆటోలోనే ఉంచి ఆటోలోకి కిరసనాయిలు పెట్రోలు మొత్తం వంపేస్తాడు. ఏది దొరికితే అది వేస్తారు, వేసి కాల్చేస్తారు. కాల్చేసిన తర్వాత అయ్యో ఆటో అని తను ఎంతో ఏడుస్తూ ఉంటారు. ఒరే మిమ్మల్ని వదలరా, పోలీసు వాళ్ళకి చెప్తాను అనేసి అంటారు. అలాగా అనేసి ఈయన్ని లాక్కొని వెళ్ళిపోయి ఒక బూత్ బంగ్లా ఉంటుంది, అక్కడ ఆ ఆటో వాడిని బంధించేస్తారు. బంధించేస్తే తర్వాత అతను అక్కడ గిలగిలా కొట్టుకుంటూ అక్కడే ఉంటాడు. కానీ చీకటి అయిపోయి లైటు లేక చీకటిలోని భయంతో ఉంటూ ఉంటాడు. అలాగా కొన్ని రోజులు గడుస్తుంది. తరువాత తను ఇంటికి ఎవరు రావటం లేదేమిటి, ఆ ఆటో అబ్బాయి ఎప్పుడూ వచ్చి వెళ్తూ ఉండేవారు కదా అని చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు. ఈలోగా ఆటో వచ్చి అక్కడ ఆగుతుంది. అయితే ఏంటి ఆటో వచ్చి ఆగింది, డోర్లు తీసున్నాయి లేదా అని చూసేసరికి తీసున్నాయి. వచ్చి ఉంటాడేమో, నైట్ తుడుక్కొని వచ్చి ఉంటారు, పడుకొని ఉంటారు, మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి అనుకుంటారు. పోనీలే ఏదో పనుండి వెళ్ళుంటారు, ఇప్పుడు వచ్చారు అనేసి అనుకుంటారు. తర్వాత ఆ ఆటో మళ్ళీ నైట్ అయ్యేసరికి అక్కడ నుంచి ఆటో మటుకు వెళ్ళిపోతుంది ఆ బంగ్లా దగ్గరికి. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బందీగా ఉన్న ఆ ఆటో వ్యక్తితోని ఇక్కడ తిను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. నా వల్లే కదా నువ్వు ఇక్కడ బందీగా ఉన్నావు, నిన్ను నేను ఎలాగైనా సరే బయటికి తీసుకొస్తాను అనేసి అంటుంది. ఆ దుర్మార్గుని చంపేస్తాను, చంపేశాక అప్పుడు నేను తీసుకొస్తాను, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండు, రాత్రులు నేను ఇక్కడ వచ్చి నీతోని మాట్లాడుతూ ఉంటాను అనేసి అంటుంది ఆ అమ్మాయి.
తర్వాత అలాగే అక్కడ వెలుతురులాగా తీసుకొచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటుంది. తెల్లవారు అయ్యేసరికి మళ్ళీ ఆటో తను ఉండే ఇంటి దగ్గర ఆగుతూ ఉంటుంది. ఇలాగా ప్రతిరోజు రాత్రి వెళ్ళి పగలు ఆటో అక్కడ ఇంటి దగ్గర ఉంటుంది. ఈలోగా తనని చంపిన వాళ్ళు ఎదురు అవుతారు. ఆటో వెళ్తున్నప్పుడు నైటు వాళ్ళు బాగా తాగేసి వస్తూ ఉంటే ఆటో ఆగుతుంది. ఈ ఆటో ఇక్కడ ఆగిందిరా, అందులోని ఉన్న ఎవరైనా చూద్దాము అనేసి అనుకునేసరికి ఆ ఆటోలోంచి అమ్మాయి దిగుతుంది. ఒరే, ఈ అమ్మాయిని మనం చంపేశాము కదరా, ఈ ఆటోలో కాల్చేసాము కదా, మళ్ళీ ఇప్పుడేంటి ఆటో వచ్చింది, కొంపతీసి దెయ్యమా ఏంటి అని భయం పడిపోయి పారిపోతూ ఉంటారు. ఆ అమ్మాయి కూడా వెనక్కి ఆటోలోని స్పీడ్గా వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ చంపేస్తుంది. చంపేశాక తనకి విముక్తి కలుగుతుంది. అప్పుడు ఆ విముక్తి కలిగినప్పుడు తను బందీగా ఉన్న ఆ బంగళాకి వెళ్తుంది. వెళ్ళి, ఇంకా నాకు విముక్తి కలిగింది, నన్ను చంపిన వాళ్ళని చంపేశాను, ఇంకా నిన్ను నేను విడిపించగలను అనేసి తన శక్తి ఉపయోగించుకొని అతన్ని ఆటో అతన్ని విడిపిస్తుంది. తర్వాత అతన్ని అదే ఆటోలోంచి ఇంటికి తీసుకొచ్చి వదిలేస్తుంది. అయితే ఈ ఆటో ఇంకా మాయమైపోతుంది, ఎందుకంటే నేను ఆత్మగా మిగిలాను కదా, మాయమైపోతాను. నువ్వు నీ ఏదైనా డబ్బు చూసుకొని కొత్త ఆటో కొనుక్కొని నడుపుకో, ఇంకా నీకు నాకు సెలవు, బాయ్ అని వెళ్ళిపోతుంది.